పాస్పోర్ట్ ఏజెంట్ల మీద సుప్రీంకోర్టు కొన్ని సంచలన వ్యాఖ్యలు చేసింది. డమ్కీ ఏజెంట్ల మీద ఒక డమ్కీ ఏజెంట్కు సుప్రీంకోర్టు ఒక రకంగా జలక్కిచ్చిందని చెప్పాలి. అమెరికాకు పంపిస్తామంటూ ఓ వ్యక్తిని భారీ మొత్తంలో మోసం చేసిన కేసులో నిందితుడికి ముందస్తు బెయిల్ మంజూరును సుప్రీంకోర్టు తిరస్కరించింది. ఇలాంటి వ్యక్తుల వల్లే భారత్ పాస్పోర్టుకు విలువ లేకుండా పోతుందంటూ జస్టిస్ ఉజ్జల్ భుయాన్, జస్టిస్ మన్మోహన్ ధర్మాసనం మండిపడింది. అమెరికా, బ్రిటన్ వంటి దేశాలకు వెళ్లే వలసదారులను డమ్కీ ఏజెంట్లు మాయమాటలతో నమ్మించి అక్రమ మార్గాల్లో పంపించే ప్రయత్నం చేస్తున్నారు. దీంతో అనేక ప్రమాదకర పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది. 43 లక్షలు తీసుకొని ఓ వ్యక్తిని అమెరికాకు అక్రమ మార్గంలో పంపించగా అక్కడి అధికారులు అతన్ని పట్టుకొని భారత్కు తిప్పి పంపించారు. ఈ కేసులో నిందితుడిపై వచ్చిన ఆరోపణలు చాలా తీవ్రమైనవి అని పేర్కొన్న ధర్మాసనం హర్యానాకు చెందిన ఓం ప్రకాష్ దాఖలు చేసిన ముందస్తు బెయిల్ పిటిషన్ను తోసిపుచ్చింది. తనకు ఉపశమన ఉత్తర్వులు ఇచ్చేందుకు పంజాబ్, హర్యానా హైకోర్టు నిరాకరించడంతో ఓం ప్రకాష్ అప్పీల్ దాఖలు చేశారు. అంటే ఇలాగ అక్రమ మార్గంలో పంపించే మీలాంటి వాళ్ళ వల్లే భారతదేశం పరువు పోతుంది, భారతదేశం పాస్పోర్ట్ విలువ పోతుంది, ఆ పాస్పోర్ట్కి విలువ లేకుండా పోయింది అనేది. ఇక్కడ పాపం వాళ్ళు 40 లక్షలు 50 లక్షలు కట్టేసి వెళ్ళిపోతారు. అక్కడ వాళ్ళు చూసి ఇది నకిలీ అని చెప్పి తిరిగి పంపించేస్తే వాళ్ళు అదంతా లాసే. ఇప్పుడు అదే జరిగింది. ఆ నేపథ్యంలో కోర్టుకు వెళ్ళారు. అయితే దాని మీద ఇతను బెయిల్కి వెళ్ళాడు. ఆ బెయిల్ను తిరస్కరించింది సుప్రీం.